ఈరోజు పాపన్నపేట మండలంలో బీజేపీ విస్తృత స్థాయి సమావేశం. దీని ముఖ్య ఉద్దేశం పార్లమెంట్ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి బూత్లోకి వెళ్లి ప్రతి ఒక్క ఓటర్లను, గ్రామ సంఘాలను, డ్వాక్రా గ్రూప్ సంఘాలను, ఇలా ఎవరైనా సరే అందరి దగ్గరికి వెళ్లి వాళ్ళతో మాట్లాడి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ పార్టీకి కమలం గుర్తుకు ఓటు వేయాలని వాళ్ళతో చర్చించి ఓటు వేసేలా వారికి దిశానిర్దేశం చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అతిథిగా రాష్ట్ర కార్యదర్శి దుబ్బాక మాజీ శాసనసభ్యులు మాధవనేని రఘునందన్ రావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ ముదిరాజ్, బీజేపీ పాపన్నపేట మండల అధ్యక్షులు బీకొండ రాములు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. మీకు చాలా ఆకలి అవుతుంది, పిల్లలు కూడా, మీరు అందరూ కూడా భోజనాలు.
డెవలప్మెంట్ కోసం వంద వంద కోట్లు ఇస్తామని ఓట్లప్పుడు వచ్చి మాటలు చెప్పి ఓట్ల ఓట్లు అయిపోయిన తర్వాత వంద కోట్లు కాదు వంద రూపాయలు లేనటువంటి ప్రభుత్వాలకి పాపన్నపేట మండల ప్రజలు ఒక మంచి గుణపాఠం చెప్పారు. భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పాపన్నపేట ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి గౌరవనీయులు ఆలయ నరేంద్ర గారు పోటీ చేసినప్పటి నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి మండలం పాపన్నపేట మండలం. మూడోసారి నరేంద్రుడి విజయం పక్కా అయినటువంటి నేపథ్యంలో ఆఖరికి చంద్రయాన్ త్రీని కూడా నరేంద్ర మోడీ గారు లాంటి ఒక గొప్ప నాయకుని నాయకత్వంలో సక్సెస్ చేస్తున్న ప్రస్తుత తరుణంలో ఆ వనదుర్గ సాక్షిగా పాపన్నపేటని పాలకులందరూ మర్చిపోయింది, కానీ భవిష్యత్తులో మమ్మల్ని ఈ నియోజకవర్గం నుంచి, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీని గెలిపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రసాద్ దర్శన్ స్కీమ్ కింద ఏడుపాయల దుర్గామాత భవానీ మందిరాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని, దీన్ని మరొక పర్యాటక ప్రాంతంగా గుర్తించేలాగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా.